పొట్టేపాలెం పునరావాస కేంద్రంలో వరద బాధితులను పరామర్శించిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పొట్టేపాలెం గ్రామంలోని వరద బాధిత పునరావాస కేంద్రాన్ని నేటి ఉదయం టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సందర్శించారు. మొంథా తుఫాను కారణంగా ఇబ్బందులు పడుతున్న ప్రజలను పరామర్శించిన ఆయన వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. బాధితులకు అందిస్తున్న భోజనం, వైద్య సేవలు తదితర సౌకర్యాలపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ, మొంథా తుఫాను ప్రభావంతో ఎలాంటి సమస్య ఉన్నా ప్రజలతో కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. ప్రతి బాధితుడికి అవసరమైన సహాయం అందేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. వసతి, భోజనం తదితర ఏర్పాట్లలో లోటు లేకుండా చూసుకున్నందుకు స్థానిక నాయకులను మరియు అధికారులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన చైర్మన్ ఇందుపూరు అచ్యుత్ రెడ్డి, సర్పంచ్ ఏడుకొండలు, ఎంపీటీసీ నేరెళ్ల నారాయణ, టీడీపీ నాయకులు కందల హరి యాదవ్, జననీ బాబు, ముత్యాల సుబ్రహ్మణ్యం, జితేంద్ర బాబు తదితరులు పాల్గొన్నారు.
భోజనం పెట్టి పంపిస్తారు. శనివారం రోజున సరేనా? జాగ్రత్త చూసుకో, ఇబ్బంది లేదు. ఇంకేమైనా సమస్య ఉందా? పిల్లలకి పాలు కూడా ఇచ్చారంట కదా. మధ్యాహ్నము భోజనం పెట్టి పంపిస్తారు. ఏమైనా ఉంటే శనివారం రోజు మాట్లాడండి, సరేనా? సరే సరే సరే. ఏదైతే తుఫాను వల్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో కూడా నిన్నటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని దగ్గరలో కూడా ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకుండా అన్ని విధాల అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఏదైతే పొట్టేపాలెం కలుతుందో ఈ కలుసు దగ్గర ఆల్రెడీ ఇంతకుముందు స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో టెంపరీగా వాళ్ళకి బైక్ రోడ్లకు కానీ వాళ్ళందరికీ రోడ్డు కూడా వేయడం జరిగింది. అయితే నిన్నటి రోజున అనుకున్న దానికన్నా ఎక్కువ భారీ వర్షాలు, పైనుంచి ఎక్కువ వాటర్ రావడంతో ఏదైతే టెంపరీగా వేసినామో అది కొంచెం చిన్న గండి పడింది. దాన్ని కూడా ఈరోజు ఉదయం ఏకజాము నుంచి కూడా శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో పొట్టేపాలెంలో ఉన్న సర్పంచ్ కానీ, ఎంపీటీసీ గారు కానీ, అధ్యక్షుడు గారు అందరూ కలిసి కూడా స్థానిక నాయకులందరూ కూడా ఆ గండి పూడ్చే కార్యక్రమం చేపట్టినారు. అరగంటలో అది కూడా పూర్తి అవుతుంది. ఏదేమైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ ఇబ్బంది జరగకుండా, ఎక్కడ ఆస్తి నష్టం ఇవన్నీ కూడా ఏదైనా ఉన్నా కూడా దానికి సంబంధించి అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు. ఎక్కడ ఇబ్బందులు లేకుండా మొన్న గత వారం రోజుల నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అధికారులందరినీ సమన్వయం చేశాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులను సమాయత్తం చేశాం. అన్ని ఎక్కడ ఇబ్బందులు లేకుండా దేవుడి దయ వల్ల అందరం కూడా సురక్షితంగా ఉన్నాం.
చిన్న చిన్న ఏదైనా ఉన్నా కూడా ఈరోజు సాయంత్రానికి, ముఖ్యంగా రిహాబిలిటేషన్ సెంటర్లో ఏదైతే నిన్నటి రోజున పొట్టేపాలెంలో 150 మందిని పెట్టాం, వాళ్ళందరినీ కూడా భోజనాలు అన్ని ఏర్పాట్లు చేసాం. ఈరోజు మధ్యాహ్నానికి అందరిని కూడా ఇచ్చి వాళ్ళని కూడా వాళ్ళ ఇళ్ళకు కూడా పంపిస్తున్నాం. ఇంకా కూడా ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా అందరు అధికారులు ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ అని తేడా లేకుండా కార్పొరేషన్, ఇరిగేషన్, ఆర్ఎన్బి, పంచాయతీరాజ్ అందరితో మాట్లాడి ఎక్కడన్నా మ్యాన్ హోల్స్, పాట్ హోల్స్ ఉన్నా, ఎక్కడన్నా రిపేర్లు ఉన్నా, లేదంటే ఎక్కడన్నా డ్యామేజ్ అయినా చిన్న చిన్న డ్యామేజ్లు అవన్నీ కూడా ఈ రోజు రూపంలో పూర్తిగా కంప్లీట్ చేస్తామని, ముఖ్యంగా పొట్టేపాలెం కలరు మరొక నెల నెల 15 రోజుల్లో కూడా శంకుస్థాపన కార్యక్రమం కూడా అన్ని అనుకూలిస్తే శంకుస్థాపన కార్యక్రమం కూడా తప్పకుండా పొట్టేపాలెం గల్స్ చేస్తాం. పొట్టేపాలెం గల్స్ని రాబో రోజుల్లో నెక్స్ట్ సీజన్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ గల్స్ను కూడా పూర్తిగా ఫిఫ్టీ చేసి పూర్తిగా పరిష్కరిస్తామని కూడా మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తుంది.